సమయము పూర్తయినది. షేక్ దాదా గారు కొప్పోలు, షేక్ దాదా గారు కోవి గుర్రంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము 1500 అడుగులు.
ఆ పేరు చెప్పమని చెప్పు, జూనియర్ ఏదో వీళ్ళు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు వీళ్ళు.
జూనియర్ బండ పేరు చెప్పండి అండి హరిరెడ్డి గారు. జూనియర్ బండ తెచ్చి పెడతారంట, పేరు చెప్పండి. ఈ రోజు నిర్వహించినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. భగవంత్ మహావీర జత 3606 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని వి శ్రావణ్ కుమార్ గారు, పెద్ద చంద్రకళ, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3080 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 3057 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 3008 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2968 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత 2855 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2456 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని, తొమ్మిదవ బహుమతిని కాకర్ల సురేష్ గారు, కోసూరు, మోమండలం, కృష్ణా జిల్లా వారి జత 2283 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10వ బహుమతిని కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10 మంది రైతు సోదరులు, మిగిలినటువంటి ముగ్గురు కూడా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి. వద్దు వద్దు, ఆగండి.
గడపారది చేసుకోండి.
మొదటి బహుమతి ఫోటోలు లేవా? మొదటి బహుమతి ఫోటోలు లేవా?
మొదటి ఫస్ట్ కొట్టిండేటివా?
మరి ఒక్కడ ఏ రాదు, మాకు వెళ్ళిపోతాం కదా మేము ఏబిఎన్.
ఉంటే పెట్టు.
9849 49 88 52
9849 88 52
44 ABN Murthy 4.
44.
ఏరా
ఈ రోజు నిర్వహించినటువంటి సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 90,000 రూపాయల మొత్తాన్ని Fatima Vidyanikethan English medium school Rentachintala correspondent Eruva Pratap Reddy గారు 45,000 రూపాయలు, కీర్తిశేషులు గాదే బాల్ జ్యోతిరెడ్డి మరియు గాదే చౌరెడ్డి గారి జ్ఞాపకార్థం ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు 45,000 రూపాయలు వెరసి 90,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారి ఇరువురిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3606 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
హలో కేబుల్.
రెడీ.
90,000 రూపాయలు Fatima Vidyanikethan English medium school Rentachintala correspondent Eruva Pratap Reddy గారు 45,000 రూపాయలు. కీర్తిశేషులు గాదే బాలజోజిరెడ్డి మరియు గాదే చౌరెడ్డి గారి జ్ఞాపకార్థం ఫ్రాన్సిస్ రంజిత్ కుమార్ రెడ్డి గారు 45,000 రూపాయలు బహుకరించడం జరిగింది. ఓకేనండి. రెండవ బహుమతి 70,000 రూపాయలు. కీర్తిశేషులు మర్రి రాయన్న రత్నమ్మ గారుల జ్ఞాపకార్థం వారి కుమారుడు మర్రి రాజ్ కుమార్ గారు మాజీ ఎంపీటీసీ మరియు రాయన్న గారి కుమార్తెలు రోజ్ మేరీ గారు, అనిత గారు ఫ్రమ్ హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ బహుమతిని. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా.
డబ్బులు.
RK bulls. RK bulls ఏమయ్యా ఇప్పుడే వస్తానని చెప్పావు కదా నువ్వు, ఉయ్యందన రావాలి త్వరగా. రాయ్యా. రెండవ బహుమతి 70,000 రూపాయలు. రెండవ బహుమతి 70,000 రూపాయలను కైవసం చేసుకున్నవారు ఆర్కేపుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా. అందరూ కూడా లైన్లో ఉండాలి. రెండవ బహుమతి కీర్తిశేషులు మర్రి రాయన్న రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మర్రి రాజ్ కుమార్ గారు మాజీ ఎంపీటీసీ మరియు రాయన్న గారి కుమార్తెలు రోజ్ మేరీ గారు, అనిత గారు from United States of America. కూర్చో. వి శ్రావణ్ కుమార్ గారి తరఫున ఎవరు వచ్చారండి? ఓకే. మూడవ బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని దుగ్గింపూడి ఇన్నారెడ్డి గారి కుమారుడు దుగ్గింపూడి థామస్ రెడ్డి గారు from United States of America వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
తమ్ముడు మీరు ఇక్కడ పక్క రండి.
ఫోటో తీయనా? దాన్ని ఎన్న తీసా?
ఇక్కడ ప్రైజ్ తీసుకునే వాళ్ళే రాలే.
దాన్ని తీస్తాను, ఆ వీడియో తీ.
ఏంది వీడియో తీయాల? ఇక్కడ ఇదాంటిది.
మూడవ బహుమతి బహుకరించవలసిందిగా దుగ్గెంపూడి ఇన్నారెడ్డి గారి కుమారుడు దుగ్గెంపూడి థామస్ రెడ్డి గారు from United States of America వారిని ఆహ్వానిస్తున్నాము.
ఐదో ప్రైజ్, ఐదో ప్రైజ్ ఫోటో కొట్టు. ఐదో ప్రైజ్ ఫోటో అంటే కొట్టు. అంతే అంతే, ఇంక ఎక్కువ
దుగ్గెంపూడి ఇన్నారెడ్డి గారు వాళ్ళు తీసుకోవాల్సిన మూడో బహుమతి మధ్యలోకి రయ్యా. ఓకే.
ఐదో
దుగ్గెంపూడి ఇన్నారెడ్డి గారు కుమారుడు దుగ్గెంపూడి థామస్ రెడ్డి గారు from United States of America వారు బహుకరిస్తున్నారు.
ఆ సెల్లి మొన్న అది బాగా వస్తుంది.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు
అది వాళ్ళ
ఎవరిది?
వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకళ, పెదకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
ఐదో ప్రైజ్ వీళ్ళు ఇచ్చినారంట, వీళ్ళు ఫోటో కొట్టంట.
ఆ సెల్లి మనం దాంట్లో బాగా వస్తుంది ఫోటో.
దాంట్లో అది
అది
నాలుగో బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని బాలిని పృథ్వీ గారు, ఒంగోలు వారు బహుకరిస్తున్నారు.
ఇచ్చేవాళ్ళు అది.
బాలిని పృథ్వీ గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆ సెల్లి దాంట్లో ఫోటో కొట్టు,
రెండయ్య. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు పెరుమాళ్ళు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం,
ఫోటో కొట్టు.
మాసవరం మండలం, పల్నాడు జిల్లా. బాలిన పృథ్వీ గారు, ఒంగోలు వారు బహుకరిస్తున్నారు.
ఇచ్చా పోయి
పర్లా. ఓకే.
ఇంకా ఉండేదే
ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Asian Agri Genetics Hyderabad distributors Arunachal.
ఐదో బొమ్మ దాన్ని.
ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Asian Agro Genetics Hyderabad distributors Arunaratna seeds YL Marreddy గారు, శ్రీరామ సీడ్స్ ఎంఏ రామారావు గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం.
అన్నా ఆగనా.
ఆరో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొమ్మారెడ్డి చిన్నపరెడ్డి గారు టీచర్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బాలభాస్కర్ రెడ్డి గారు, కిషోర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఏంది? ఏమైంది? నా బాగాలేదు, ఇతనికి నెంబర్ చెప్పండి, దీనిలో ఫోటోలు తీస్తారు, అది సరిగ్గా రాదు.
దీంట్లో కొట్టినావా?
కొట్టిన నెంబర్ చెప్పు. నీ నెంబర్ చెప్పు అన్న, ఆయన పెడతాడు దీనికి.
దాంట్లో
ఏడో బహుమతి 17,000 రూపాయల మొత్తాన్ని బాంబే బాయ్స్ కానుకమాత యూత్ రెంటచింతల వారు బహుకరిస్తున్నారు. వారిని బాంబే బాయ్స్ కానుకమాత యూత్ రెంటచింతల వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా. బాంబే బాయ్స్ మౌని సురేందర్ రెడ్డి గారు అధ్యక్షులు, బాంబే బాయ్స్ యూత్ అధ్యక్షులు.
అదే.
ఓకే. ఎనిమిదో బహుమతి 14,000 రూపాయల మొత్తాన్ని, ఎనిమిదో బహుమతి 14,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మొండెద్దు రత్నారెడ్డి గారు, జడ్డు మనోజ్ రెడ్డి గారి జ్ఞాపకార్థం మొండెద్దు పాపిరెడ్డి గారు, జడ్డు రాజేష్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు పీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అర్రగాకర్రా అర్రగాకరా.
నువ్వే
ఆగా ఒక్క నిమిషం.
ఫోటో కొట్టారు.
ఇచ్చిన
తొమ్మిదో బహుమతి 9,000 రూపాయల మొత్తాన్ని అల్లం శ్రావ్యారెడ్డి గారు, అల్లం షన్యారెడ్డి గారు, డాక్టర్ అల్లం బాలరెడ్డి గారు, సునీత గారు బహుకరిస్తున్నారు.
ఫోటో
వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకర్ల సురేష్ గారు, కాకర్ల సురేష్ గారు.
కాకర్ల సురేష్ గారు, కోసూరు, మండలం, కృష్ణా జిల్లా.
తీస్తున్నానా?
వాళ్ళు వెళ్ళిపోతారు కప్పును.
కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు 10వ బహుమతి. ఓకే.
అట్లే పట్టుకుని ఉంటారు రైట్ అన్న ఇట్లా.
పోల్శెట్టి శ్రీను గారు 10వ బహుమతి బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సబ్ జూనియర్స్ విభాగంలో 10వ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని పోల్శెట్టి ఆదినారాయణ గారు, సన్నాఫ్ శ్రీనివాస్ గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ 10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. ఓకే, అదేవిధంగా ముగ్గురికి కూడా కన్సలేషన్ బహుమతులు. బర్రా రవితేజ గారు,
బుర్రా
తీసుకోపో, బడ్జెట్ తీసుకోపో. నువ్వే కదా మళ్ళీ పోతున్నావు, తీసుకోపో. చూడు, నువ్వు తీసుకో. బుర్ర పుల్లలు తిరుమల.
షేక్ బడే గారు, పురుషోత్తపట్నం.
తీసుకోపో, షేక్ బడే తీసుకోపో. షేక్ బడే బాజిరెడ్డి తీసుకోవాలి, నువ్వు పుల్లలు తిరుమల తీసుకోవాలా?
ఇవమ్మ. బర్రా రవితేజ గారు, పుల్లం చెరువు.
ఉన్నాడు అన్నాడు కదా షేక్ బడే. షేక్ బడే షేక్ బడే.
షేక్ బడే గారు, పురుషోత్తపట్నం.
పిల్లల ఎద్దులోనే ఆయనవే. ఎద్దులు ఆయనవే, లైన్ ఆయనవే.
షేక్ దాదా గారు, కోవి గుర్రంబావి. షేక్ దాదా గారు, కోవి గుర్రంబావి. షేక్ దాదా గారు, కోవి గుర్రంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. కన్సలేషన్ బహుమతి రావాలి త్వరగా. షేక్ దాదా గారు, షేక్ దాదా గారు, ఓకే రండి.
చెప్తా ఈరోజు నైట్ కూడా స్టేట్ బ్యాంక్లో పడి ఉంటుంది చూడు.
యాది లేదు, అయిపోయిందిరా. ఇంకేం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, రేపు ఉదయం జూనియర్ విభాగం పోటీలు. ఈ పోటీలు ఇంత సమాప్తం. పని చేస్తాను పాపం.
అన్నీ ఎత్తేస్తాడు. గ్లాసులు అన్నీ ఎత్తి ఎత్తున్నారు పాపం.
జూనియర్ పందెం రేపు 8 గంటలకి డ్రా తీస్తారు బ్రదర్.
అన్నా. అన్నా, నువ్వు ఇటు పక్కకు రా అన్నా, మధ్యలో ఆ మనిషిని నిలబెట్టు.
అట్లా మొదలే
ఓకే.
అన్నా, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
అన్నా.
రాజిరెడ్డి ఇంతటితో సమాప్తం.
రేపు మార్నింగ్ 8 గంటలన్నరకి.
రేపు ఉదయం 8 గంటలకే డిపాజిట్ కట్టించుకొని.